బ్రేకింగ్ చూస్తున్నాం. తహసీల్దార్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ఘటన ఎన్టీఆర్ జిల్లా నందిగామ కంచికచర్ల మండలం తహసీల్దార్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పాత పట్టాదారు పాస్ పుస్తకాలు, దస్తావేజులు ఉన్న గదిలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. దీంతో కీలకమైన ఫైళ్లు దగ్ధమైనట్టు అధికారులు పేర్కొన్నారు. ఘటనా విషయం తెలుసుకున్న వెంటనే అధికారులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందజేశారు. వారు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అనంతరం కార్యాలయ సిబ్బంది మిగిలిన రికార్డు ఫైళ్లను బయటకు తీసుకువచ్చారు. వీటిలో మిగిలిన వాటిని ప్రత్యేకంగా సేకరించారు. విషయం తెలుసుకున్న ఆర్డీఓ దీనిపై విచారణ జరిపిస్తామని అన్నారు. అగ్ని ప్రమాదంపై అనుమానాలను వ్యక్తం చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందా లేక ఉద్దేశపూర్వకంగానే ఎవరైనా చేశారా అనే కోణంలో దర్యాప్తు చేస్తామన్నారు. కీలకమైన పలు ఫైళ్లు మంటలకు కాలిపోయాయని పేర్కొన్నారు. ప్రమాద సమయంలో ఎవరూ కూడా లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. అయితే కొంతమేర ఆస్తి నష్టం జరిగినట్లు అధికారులు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, అగ్ని ప్రమాదంపై అప్డేట్స్ ఏంటి?
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలంలో ఉన్నటువంటి కంచికచర్ల తహసీల్దార్ కార్యాలయం అయితే మాత్రం అక్కడ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఆ తెల్లవారుజామున ఐదు గంటలకి ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టయితే మాత్రం ప్రాథమికంగా అయితే మాత్రం నిర్ధారించారు. అదేవిధంగా ఆ ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ కార్యాలయంలో మొత్తం మూడు గదులు ఉండగా మూడు గదుల్లో ఒక గది పూర్తిగా దగ్ధమైన పరిస్థితి ఉంది. మంటల్లో కాలి పూర్తిగా కీలకమైన దస్తావేజులు ఈ గది ఏదైతే ఉందో గదిలో అయితే మాత్రం పూర్తిగా దగ్ధమైన పరిస్థితి అయితే ఉంది. అయితే మంటలు చెలరేగటం చూసి అగ్ని ప్రమాద సిబ్బందికి, అగ్నిమాపక సిబ్బందికి ఆ స్థానికులు అయితే మాత్రం సమాచారాన్ని అందించారు. ఈ నేపథ్యంలో వెంటనే అప్రమత్తమైనటువంటి అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడ చేరుకుని ఆ మంటలను ఆర్పడం జరిగింది. అప్పటికే ఆ రికార్డులు మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా దగ్ధమయ్యాయి. పూర్తిగా ఒక గది మొత్తం ఆ ఏదైతే ఆ రికార్డులు ఉన్నాయో అవన్నీ కూడా దగ్ధమైన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా రెండు గదుల్లో మాత్రం వీటిని రికార్డులను అయితే మాత్రం భద్రపరిచారు. అయితే అదే సమయంలో ఆఫీస్ పక్కన ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చలిమంటలు వేసుకున్న పరిస్థితి అయితే ఉందని కూడా స్థానికులు అయితే తెలియజేశారు. అయితే వీళ్ళు చలిమంటలు వేయటం వలన ఇలా అగ్ని ప్రమాదం చోటు చేసుకుందా లేక షార్ట్ సర్క్యూట్ వలన చోటు చేసుకుందా అన్న విషయం మీద పోలీసులు అయితే మాత్రం దర్యాప్తును అయితే చేపట్టారు. మొత్తాన్ని చూసుకుంటే ఒక గది మొత్తం దగ్ధమైంది, మొత్తం రికార్డులు అయితే మాత్రం దగ్ధమైంది అనే పరిస్థితి అయితే ఉంది. కానీ
ఇక అధికారులు, ఉన్నతాధికారులు ఆర్డీఓ వచ్చి తను పరిశీలించినట్టున్నారు. ఉన్నతాధికారులు ఏమంటున్నారు?
నాని, ఇప్పటికీ ఆ ఏదైతే ఎంఆర్ఓ అయితే ఉదయం చేరుకున్నారు. ఇక్కడికి చేరుకుని ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ ఏదైతే ఉందో ఆ కార్యాలయానికి భద్రతా ఏర్పాట్లు అయితే కొరవండి అనే చెప్పాలి. ఆ ఒక కిటికీలు కూడా లేని పరిస్థితి అయితే ఆ కార్యాలయానికి ఉంది. ఆ ఈ నేపథ్యంలోనే అంటే భద్రత లోపించడం వల్లనే ఇటువంటి ప్రమాదం చోటు చేసుకుందని అయితే మాత్రం ప్రాథమికంగా అయితే మనకు తెలుస్తోంది. ఒక్కొక్క గదిలో ఉన్నటువంటి రికార్డులు అయితే ప్రస్తుతం అయితే సేఫ్ అని చెప్తున్నారు. మరి దీనికి కూడా ఒక అంటే ఆర్డీఓ కావచ్చు, అదేవిధంగా ఎంఆర్ఓ కావచ్చు, దీని మీద ఒక కీలకమైనటువంటి ప్రకటన చేసేంత వరకు మనకు తెలియాల్సి ఉంది. నాని.
Yes, thank you Kumar.
Fire call వచ్చింది. అతను పేరు నెంబరు అడిగే లోపల పెట్టేశాడు. ఎంఆర్ఓ ఆఫీసులో మంటలు వస్తున్నాయి సార్, పొగ వస్తుంది సార్ అని చెప్పాడు అతను. సరే మా పేరు రాసుకోవడానికి కూడా అతను టైం ఇలా పెట్టేశాడు. ఇంకెమ్మటే బండి టర్న్అవుట్ అయింది. మేము వచ్చేసరికి ఇక్కడ ప్రమాదం జరుగుతుంది, పొగ వస్తుంది, మంటలు కూడా ఉన్నాయి. మా నీరు అంటే వాటర్ కొట్టి పక్క రూమ్ కూడా తాళం పగలు కొట్టి చూసాము, అక్కడ ఏమైనా అగ్ని ప్రమాదం ఏమైనా పక్క రూమ్లో కూడా జరుగుతుందేమో అని. పెద్ద ప్రమాదం ఏం కాదు, ఇవన్నీ పాత రికార్డు అంటున్నారు. కాకపోతే ఇప్పుడు ఫైర్ ఎలా జరిగింది అంటానికి ఒకవైపు ఏమో చలిమంట ఎత్తున్నారు, ఒకవైపు ఏమో షార్ట్ సర్క్యూట్ ఏమో డౌట్. రెండింటి మీద మేము ఎంక్వైరీ చేసి చెప్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.